షెడ్యూల్కు గడువు మరో పక్షం రోజులే ఉన్నందున ఆలోపే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసి కాంగ్రెస్ పార్టీ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ అన్నారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని చూస్తుంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసేలా కనిపిస్తోందన్నారు. ఆరు గ్యారంటీలను వంద రోజులు అమలు చేస్తామంటున్న కాంగ్రెస్ నేతలకు డెబ్బై రోజుల గడువుతో ముగుస్తుందన్నారు. నెలాఖరు తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉందని, ఆలోపే ఇచ్చిన హామీలను అమలు చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని బండి సంజయ్ సూచించారు.
ఏ నాకు ఉంటుందా నాకు అది పెంచుకుంటే నేనే స్టైల్గా పెంచుకుంటాను నేను అవి చూస్తాను నేను అన్నాను నీ కూడా లేదే. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ మాదే యూనియన్, ఇక్కడ సగం మంది మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తామా లేదా? త్రిబుల్ తలాక్లు రద్దు చేస్తామా లేదా? పక్కా. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళా రావాలా లేదా? అలా ఆర్థిక ప్రగతిలో పదవ స్థానంలో భారతదేశం ఇలా ఐదవ స్థానానికి వచ్చింది అన్న. నెక్స్ట్ మళ్ళా మోడీ గారు గెలిపిస్తే మూడవ స్థానానికి వస్తుంది, రెండు వేల నలభై ఏడు వరకు ఒకటవ స్థానానికి వస్తుంది. మీరు కోవిడ్ ఇంజక్షన్ తీసుకున్నారా అన్న? మరి ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చిన మోడీ గొప్ప లేదా? ఫ్రీ వ్యాక్సిన్ కూడా మనం బతుకుదామా? మరి వ్యాక్సిన్ ఇచ్చిన మోడీ మళ్ళా ప్రధానమంత్రి కావాలా లేదా? రేపు మళ్ళీ ఏమైనా వస్తే రావద్దు, మళ్ళీ ఏమైనా గిట్నే ఆపద వస్తే కష్టం వస్తే రాహుల్ బాబా ఆదుకుంటాడా? మళ్ళా అదే విక్టరీ ఎటు పోతుందో అర్థమవుతలేదు. అప్పుడప్పుడు కరోనా కూడా అదే విక్టర్ రాడిగా. ఇలా.
తెలంగాణ ప్రభుత్వం.